పోలీసు ఉద్యోగం చేయడం అంటేనే భయంకరమైన పరిస్థితి ఉన్నటువంటి రోజుల్లో విధి నిర్వహణలో ఇప్పుడు ప్రాణాలు కోల్పోయినారు. అక్కడ వెళ్ళిపోతారు, కాలినడకన వెళ్ళి కొత్తగా మందుపాతరలు, బీర్పూర్ మందుపాతరలో పద్నాలుగు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయిన సంగతి మనందరికీ తెలుసు. వాళ్ళు ఆ దారిలో వస్తారని చెప్పి ఊహించి మందుపాతరలు పేల్చారు. అనుకోకుండా అదే కలర్లో ఉన్నటువంటి ప్రైవేట్ జీబుల్లో వాళ్ళు వచ్చినటువంటి అమాయకులు పద్నాలుగు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన సంఘటన. అటువంటి సంఘటనలో అటువంటి ప్రాంతాలకు పోలీసులు వెళ్ళేటువంటి అవకాశాలు మృగ్యం చాలా తక్కువ అది. ఎందుకంటే ఆంబుష్ పదవుల్లో వాళ్ళు ఉంటారు, ఎప్పుడూ వాళ్ళది అప్పర్ హ్యాండ్ ఉంటుంది. అజ్ఞాతంలో ఉన్న వాళ్ళది అప్పర్ హ్యాండ్ ఉంటుంది, పైన ఉన్న వాళ్ళది కొంచెం ఎక్స్పోజ్ అవ్వకుంటూ వాళ్ళనే ఉంటుంది. అలాంటి పరిస్థితులలో మాలాంటి వాడు చాలా సహకరించాడు, చెప్పక తప్పదు. అది ఎవరైనా కానీ, అది ఒక్క సోమిరెడ్డి తర్వాత పీరియడ్లో వచ్చినటువంటి ఎవరైనా సంజయ్ కుమార్ లాంటి వాళ్ళు ఎవరైనా సరే, నరసింహరావు గారు అందరి ఇక్కడ వచ్చి కూర్చుండి ఆ ఊరి పరిస్థితి ఏమిటో ముందు మేము రిపోర్టర్లను పోయి కనుక్కొని చూసి వచ్చిన తర్వాత మాత్రమే వీళ్ళు అక్కడికి వెళ్ళేవాళ్ళు. ఎవరైనా మర్డర్ చేసినా సరే మర్డర్కు ముందు మేము వెళ్ళేవాళ్ళం. ఫోటోలు తీసుకుని వచ్చిన తర్వాత పరిస్థితులు చూసి వెళ్ళేటువంటి ఆ పరిస్థితుల నుంచి ఇవాళ కొంత ఫ్రీ హ్యాండ్ లభిస్తున్నది మనకు. తీవ్రవాదం కనుమరుగవుతున్నది ఈ ప్రాంతంలో. రెండు వేల రెండు రెండు వేల మూడు తర్వాత ఇంకా మనకు తీవ్రవాదం యొక్క కదలికలు పూర్తి మృగమైపోయింది. పద్మాక్క ఎన్కౌంటర్ రెండు వేల రెండు జూలై రెండున సంఖ్యబోర్ గుట్టల పైన ఆ ఎన్కౌంటర్ తర్వాత ఇంకా మళ్ళీ కనుమరుగైపోయింది. గట్టిగా చాలా సంబంధాలు మెయింటైన్ చేశాం. కోటేశ్వరరావు నా క్లాస్మేట్, మల్లిజర్ కోటేశ్వరరావు మాట్లాడేవాళ్ళం. ఆయన సమాజానికి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వాలు ఇందిరాగాంధీకి ఆ ఫోటో కనిపిస్తే చంపేటువంటి మనస్తత్వం కలవాడు చిన్నప్పటి కోటేశ్వర్. ఈ స్తూపాన్ని ఇక్కడ డొనేషన్లు వసూలు చేసి కర్నూలు జిల్లాలోనే పోలీస్ స్టేషన్ పోలీసుల సహకారం లేకుండా బయట ఏర్పడేసిన మొట్టమొదటి స్తూపం ఇదే, ఇది జిల్లా మొత్తం మీద. కాబట్టి అమరవీరులను నిరంతరం గుర్తుంచుకోవాలనే ఉద్దేశంతో చేసింది అది. ఇంకా తర్వాత సరే.
అమరవీరుల సంస్మరణ స్మృతి దినోత్సవము ఇది ఎందుకు నిర్వహించుకోవడం జరుగుతుందంటే, మనకు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో లడఖ్ ప్రాంతంలో సిఆర్పిఎఫ్ పోలీసులు పహారా కాస్తున్నారు. పది మంది సిఆర్పిఎఫ్ పోలీసులు పహారా కాస్తుంటే చైనా సైన్యము వారిని దాడి చేసి చంపివేయడం జరిగింది. అప్పుడు దానికి గుర్తుగా అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ను పోలీస్ కమామరేషన్ డేగా మనము ప్రతి సంవత్సరము దేశం మన దేశంలో జరుపుకోవడం జరుగుతుంది.
అప్పటి నుంచి ఇప్పటి వరకు నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నుంచి ఇప్పటి వరకు అంటే రీసెంట్గా మన ప్రమోద్ కానిస్టేబుల్ కూడా విధి నిర్వహణలో చనిపోవడం జరిగింది. అంటే ఎంతో మంది అసువులు బాసినారు ఉద్యోగ నిర్వహణలో. పోలీస్ అంటే ఎండలో, వానలో, తర్వాత చలిలో ఇరవై నాలుగు బై సెవెన్ అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు విధి నిర్వహణలో వండుకుంటూ ఎంతోమంది చనిపోవడం జరుగుతుంది. దాని ఉద్దేశంగానే ఈరోజు మనము చనిపోయిన వాళ్ళందరినీ స్మరించుకుంటూ ఈ దినోత్సవంగా మనం జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన సీనియర్స్ మన రిపోర్టర్ గారు కానీ, తర్వాత మన టెంపుల్ చైర్మన్ గారు కానీ, వీళ్ళందరికీ ఇంతకుముందు ఏం జరిగిందనేది కూడా త్రీలో కోమల్ రెడ్డి కానిస్టేబుల్ గారిని ఇక్కడనే ధర్మపురి పట్టణంలో పాంటెల దగ్గర నక్సలైట్లు చంపివేయడం జరిగింది. తర్వాత నైన్టీన్ నైన్టీ త్రీలో బట్టపల్లి పోతారం రోడ్లో నలుగురిని మన నలుగురు కానిస్టేబుల్ని కూడా చంపివేయడం జరిగింది. ఆ నలుగురు శ్రీనివాస్, రాజయ్య, ప్రకాష్, శ్రీనివాస్ నలుగురు చనిపోవడం జరిగింది. అంటే మన సర్కిల్ పరిధిలో మొత్తం ఐదుగురిని ఇక్కడ దానికి ఐదుగురు చనిపోవడం జరిగింది. కాబట్టి మన ప్రజల సహకారంతో మనకు పోలీసు స్తూపాన్ని ఇక్కడ మన ధర్మపురి మెయిన్ కూడలిలో పెట్టడం జరిగింది. దీనికి సహకరించినప్పుడు సహకరించిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. కాబట్టి ఇక్కడికి వచ్చి ఈరోజు పొద్దున్నే అందరికీ చెప్పడం జరిగింది, ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇట్టి ప్రోగ్రాంను విజయ
వేళ కృషి చేస్తున్నటువంటి మా పోలీస్ సిబ్బందికి, అలాగే అమరులైనటువంటి పోలీస్ పోలీస్ సిబ్బందికి, మీడియా మిత్రులకు, వివిధ పార్టీ రాజకీయ నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you అందరికీ.